Hi friends, welcome to Sri Shakti channel. ఈరోజు మన వీడియోకి సమర్పిస్తున్న వారు Mom's Miracle hair care oil అండి. 36 రకాల అత్యద్భుతమైనటువంటి ఆయుర్వేద మూలికలతో 3 రోజుల పాటు కాచి తయారు చేసిన Mom's Miracle hair care oil ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనిదండి. ఆయుర్వేదం అంటేనే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, నిదానంగా పనిచేస్తుంది. కావాల్సిన వారు సంప్రదించగలరు. ఇక వీడియోలోకి వెళ్దాం. రాష్ట్రంలో ఉన్న ఐటీఐ పాస్ అయి అప్రెంటిస్ చేసిన విద్యార్థులు ఎవరికైనా సరే ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థ చిత్తూరు వారు 22వ తారీఖు అంటే ఈ రోజేనండి క్యాంపస్ రిక్రూట్మెంట్ నిర్వహించబడుతుంది. ఇందులో Amar Raja group of companies Tirupati వారు పాల్గొంటారు. జీతం నెలకొచ్చి 21,000తో పాటు బస్సు సౌకర్యం ఉంటుంది, భోజనం వస్తుంటుంది మరియు పిఎఫ్ గ్రాడ్యుటీ చెల్లిస్తారు. కాబట్టి ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువత ఎవరైనా సరే, తిరుపతి వాళ్ళే వెళ్ళాలి అని ఏం లేదండి. ఏపీ స్టేట్ మొత్తంలో ఎక్కడ వాళ్ళైనా సరే 10 గంటల నుంచి 5 గంటల లోపు certificates, SSC certificates, ITI certificates, apprentice certificates, Aadhaar card, 2 ఫోటోలు మరియు ఇతర సర్టిఫికెట్స్ ఏదైనా ఉంటే వాటితో పాటు హాజరు కావాలను. ఇంకా ఏదైనా వివరాలు కావాలంటే శ్రీమతి వి శ్రీలక్ష్మి, ప్రిన్సిపాల్, ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థ తిరుపతి వారిని లేక అప్రెంటిస్ సలహాదారులుకి ఫోన్ చేసి సంప్రదించగలరు. ఫోన్ నెంబర్లు వచ్చేసి 9550722922. ఇంకో ఫోన్ నెంబర్ అండి 9441647174. ఈ నెంబర్లకి సంప్రదించగలరు. ఏ సలహా అయినా ఈ నెంబర్లకు ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళగలరు. వీడియో నిరుద్యోగులందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.